Hi everyone, I am Ashanna, Director of Sadhana Navodaya and Sainik Coaching Center from Peddapalli. ఈరోజు ఈ వీడియోలో నవోదయలో సీట్స్ సాధించడం ఎలా, how to get a seat in Navodaya Vidyalaya. Navodaya విద్యాలయంలో సీట్ సాధించాలంటే మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. జేఎన్విఎస్టి జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన జరగనుంది. మరి ఈ యొక్క టెస్టులో మన విద్యార్థులు మిగతా విద్యార్థుల కంటే అధికమైన మార్కులు సాధించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ సాధించుకోవచ్చు. మరి అధికమైన మార్కులు సాధించాలంటే మనం ఏం చేయాలి? నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాస్పెక్టస్లో ఉన్నటువంటి సిలబస్ను ముందుగా మనము తెలుసుకోవాలి. మరి ఆ యొక్క సిలబస్లో ఏమున్నవి అంటే, ఒకటి మెంటల్ ఎబిలిటీ టెస్ట్, రెండవది అర్థమెటిక్ టెస్ట్, మూడవది లాంగ్వేజ్ టెస్ట్. అంటే త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయన్నమాట. మరి ఈ త్రీ సబ్జెక్ట్స్ గురించి ఒక్కొక్క విభాగం గురించి మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. ఒకటి section one mental ability test. ఈ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది నాన్ వర్బల్ టెస్ట్, అంటే క్వశ్చన్స్ అనేవి పిక్చర్స్ అండ్ డయాగ్రామ్స్ మాత్రమే రావడం జరుగుతుంది. అవి ఇక్కడ ఉన్నటువంటి ఈ పది అంశాలపై నుంచి రావడం జరుగుతుంది. ఒక్కొక్క పార్ట్ నుంచి ఫోర్ క్వశ్చన్స్ ఉంటవి. పది పార్ట్స్ నుంచి పది నాలుగు నలభై క్వశ్చన్స్ ఉంటవి. మరి ఈ నలభై క్వశ్చన్స్ గాను ఒక్కొక్క క్వశ్చన్కు ఒకటి పావు చొప్పున యాభై మార్కులు ఉంటాయి. ఇవన్నీ కూడా బొమ్మలకు సంబంధించినవి కాబట్టి ప్రతి విద్యార్థి ఆసక్తిగా చేసేటువంటి విభాగము కాబట్టి ఎక్కువ మంది ఈ విభాగంపై ఫోకస్ చేయడము, ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం, అంటే యాభైకి యాభై మార్కులు తెచ్చుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి మీరు కూడా ఈ విభాగం నుంచి మార్క్స్ మిస్ కాకుండా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. ఇక రెండవది సెక్షన్ టూ. ఈ సెక్షన్ టూ అనేది అర్థమెటిక్ టెస్ట్, అంటే మ్యాథమెటిక్స్ విభాగము. ఈ విభాగం నుంచి ఇరవై క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కు ఒకటి పావు చొప్పున ఇరవై ఐదు మార్కులు ఉంటవి. ఈ క్వశ్చన్స్ అనేవి ఇక్కడ ఉన్నటువంటి ఈ పన్నెండు టాపిక్స్ నుంచి రావడం జరుగుతుంది. ఈ ప్రతి టాపిక్ నుండి కూడా ఎలా ప్రిపేర్ ప్రిపేర్ కావాలంటే బేసిక్ లెవెల్ నుంచి, జీరో లెవెల్ నుంచి కాన్సెప్ట్ను కంప్లీట్గా అవగాహన చేసుకొని కంప్లీట్గా ప్రాక్టీస్ చేసినట్లయితే ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు. ఎక్కువగా నవోదయలో సీట్స్ నిర్ణయించేది ఈ యొక్క విభాగమే. క్వశ్చన్స్ అనేటివి ఎలా ఇస్తున్నారు అంటే అండర్స్టాండింగ్, అప్లికేషన్ ఓరియంటెడ్లో క్వశ్చన్స్ ఉంటున్నవి. ఎక్కువగా వర్బల్ ప్రాబ్లమ్స్ ఇస్తున్నారు. కాబట్టి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే, ఎక్కువ సార్లు ప్రీవియస్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినట్లయితే ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉన్నది. ఈ విభాగంలో మిగతా వారికంటే మార్కులు తెచ్చుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ నవోదయ సీట్స్ సాధించుకోవచ్చు. Section three language test. ఈ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఎవరి ఇంట్రెస్ట్కు సంబంధించి వాళ్ళు లాంగ్వేజ్ చూజ్ చేసుకుంటారు. ఇంగ్లీష్ చూజ్ చేసుకున్న వాళ్లకు ఫోర్ ప్యాసేజెస్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ ప్యాసేజ్లో ఒక్కొక్క ప్యాసేజ్ కింద ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్ గాను ఒకటి పావు చొప్పున ఇరవై క్వశ్చన్స్ గాను ఇరవై ఐదు మార్కులు పొందేటువంటి విభాగం. మరి ప్రతి ప్యాసేజ్ కింద ఇచ్చేటువంటి ప్రశ్నలు అనేవి ఆ ప్యాసేజ్ని అర్థం చేసుకున్న దాన్ని బట్టి రాసే విధంగా ఉంటవి. దాంట్లో ఆపోజిట్ వర్డ్స్ అంటే యాంటోనిమ్స్, సిననిమ్స్ అంటే సమానార్థ పదాలు కావచ్చు, లేదా టైటిల్కు సంబంధించినవి కావచ్చు, లేదా ఒక్కొక్క వర్డ్ ఏ పార్ట్కు పార్ట్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి కావచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఇచ్చినటువంటి ప్యాసేజ్ అయినప్పటికీ గ్రామర్కు సంబంధించినటువంటి అవగాహన ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇందులో నుంచి మ్యాక్సిమం మార్క్స్ తెచ్చుకోవాలంటే లాంగ్వేజ్ పై పట్టుండడమే కాకుండా గ్రామర్ పై కూడా పట్టున్నట్లయితే ట్వంటీ ఫైవ్ కానీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. కాబట్టి నవోదయలో సీట్ సాధించాలంటే ప్రతి విద్యార్థి చేయవలసిన పని ఏంటంటే ఈ యొక్క ఉన్న సిలబస్ను మెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నవోదయలో సీట్ సాధించుకోవచ్చు. మీకు ఎలాంటి క్వశ్చన్స్ వస్తవి, ఎట్లా ప్రాక్టీస్ చేయాలి అనే ఇవి నెక్స్ట్ వీడియోస్లో నేను పెడతాను. కాబట్టి మీరు ఇప్పటి వరకు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే వచ్చేటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము వీడియోను అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you. Thank you for watching this video.